హెల్మెట్లు లేకుండా వాహనాలు నడిపి వాహనదారులు ప్రాణాల మీదకు తెచ్చుకోరాదని, వాహనం నడిపే వ్యక్తి వెనుక కూర్చున్న వారు తప్పక హెల్మెట్ వినియోగించాలని కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు కర్నూలులో హెల్మెట్ వినియోగంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాసరావు ప్రారంభించారు. జిల్లా కోర్టు నుండి రాజవిహార్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల్లో గత సంవత్సరంలో మూడు వేల ఏడు వందల మంది మరణిస్తే అందులో మూడు వేల మంది ద్విచక్ర వాహనంపై హెల్మెట్ ధరించనందుకే మరణించారని న్యాయమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలా వెంకట శేషాద్రి, ఇతర న్యాయమూర్తులు, న్యాయవాదుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దినము కర్నూలు నగర ప్రజలందరికీ అవగాహన రావడం కోసము కాబట్టి నగర ప్రజలందరూ కూడా మన యొక్క చట్టాలు ఉంచుకొని నడుచుకుంటారని ఆశిస్తూ.
సురక్షితంగా ఇంటికి చేరుకోండి. దయచేసి మీరందరూ కూడా హెల్మెట్ ధరించి ముందుకు పోవాలి. అలాగే మీరు ఎవరైతే హెల్మెట్ ధరించలేరో మళ్ళా నెక్స్ట్ మంత్ నుంచి పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, గమనించగలరు. Thank you అండి అందరికీ అవకాశం ఇచ్చినందుకు.
లేకుండాను, లేకపోతే ఆల్కహాల్ తీసుకొని నడపటంలోనూ ఎన్నో విధ ఎన్నో విధాలు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ డేటా ప్రకారంగా ఒక సంవత్సరం కాలంలో దాదాపు మూడు వేల ఏడు వందల యాక్సిడెంట్లు జరిగితే మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్లు హెల్మెట్ లేకుండా ధరించ అలా చనిపోయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అందరం జాగ్రత్త వహించాలి. ఎస్పెషల్లీగా డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన కర్నూలు పట్టణంలో మనకు హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ దీనికి సహకరించిన ట్రాఫిక్ పోలీసులు అయితే అందరికీ ధన్యవాదాలండి. Thank you very much.
Andhra గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు Honourable State Legal Services Authority వారి ఆధ్వర్యంలో జిల్లా జడ్జి మన మన ప్రధాన జిల్లా జడ్జి గారి ఒక గైడ్లైన్స్తో ఈ ప్రోగ్రాం జరగడం అనేది. ఈ ప్రోగ్రాం ఈ ఈ ఎక్కువగా మొన్న ఒక రిపోర్ట్ తీసుకుంటే మూడు వేల ఏడు వందల ఏడు వందల పైన డెత్స్ జరిగితే అందులో మూడు వేలు పైచిలుకు డెత్స్ అన్నీ కూడా హెల్మెట్ లేకపోవడం వల్లనే జరిగినటువంటిది. సో హెల్మెట్ యొక్క ప్రాధాన్యత మనకు దీనివల్ల అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించవాలి. మరియు వెనకల కూర్చున్న పిలియాన్ రైడర్ అంటాము, నాలుగు సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా హెల్మెట్ కూడా ధరించవాలి. వెనకల కూర్చున్న వారు కూడా ఈ విధంగా ధరించడం వల్ల ఏమిటంటే మన మనకు మన కుటుంబానికి కూడా క్షేమంగా ఉంటుంది. కాబట్టి అందరూ హెల్మెట్లు ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి, సురక్షితంగా ఇంటికి చేరుకోండి. సంతోషం.